మనం శ్లోకాలు చెబుతూ చెబుతూ ఉండడం వల్ల మనకి కలుగుతున్నటువంటి అనుగ్రహం ఇది, సరస్వతి అనుగ్రహం. సంస్కృతంలో ఒక సామెత ఉంది, శతశ్లోకేన పండిత అని. వంద శ్లోకాలు వచ్చినటువంటి వాడు పండితుడు అయిపోతాడు. అంటే వంద శ్లోకాలు వచ్చాయనుకోండి మనకి, ఈ వంద శ్లోకాలలో అన్ని రకాల సన్నివేశాలు ఉంటాయి. ఈ సకారాన్ని ఇటుదీసి ఇక్కడ సద్యస్విద్యత్ అంటే తకారాన్ని అటువైపు ఉన్న తకా రెండు తాళలో నుంచి ఒక తా ఇటువైపు పట్టుకొచ్చేస్తున్నాం. అలాంటి విద్య ఇక్కడ వచ్చేసింది మనకి. ఆ మళ్ళీ ఇక్కడ మూడో వరుసలో కూడా తనుత్రాతుం భంగాత్ అంటే దాలో నుంచి తా తెచ్చేసుకున్నాం మనం. సంధి జరిగితే తా కాస్త దా అవుతుంది కాబట్టి ఆ దాలో నుంచి దు పక్కన పట్టుకొస్తే తా అయిపోయింది. ఇలాంటి సన్నివేశం ఇక్కడ మనకు చాలా సార్లు వచ్చింది వెనకకి. అలా వంద శ్లోకాల్లో అన్ని రకాల సన్నివేశాలు ఉంటాయి. ఆ సన్నివేశాలని మనం తెలుసుకోవడం ద్వారా, వాటి యొక్క అర్థాలను తెలుసుకోవడం ద్వారా మనం సులభంగా ఆ తర్వాత నూట ఒకటో శ్లోకం, నూట రెండో శ్లోకం, నూట ఐదో శ్లోకం అవన్నీ గురువు గారి దగ్గర చెప్పించుకోక్కర్లేదు. మనం సొంతంగా చదువుకొని సొంతంగా తెలుసుకొని అర్థం చేసుకునేటువంటి పరిస్థితి మనలో ఉంటుంది. అందుకని శతశ్లోకేన పండిత, వంద శ్లోకాలు నేర్చుకుంటే పాండిత్యం వచ్చేస్తుందయ్యా. అలా ఇక్కడ మనం శంకరాచార్య స్వామి వారు, ఆయన ఒక మహర్షి, విశ్వామిత్ర మహర్షి, వశిష్ఠ మహర్షి, అత్రి మహర్షి, భరద్వాజుడు, కాశ్యపుడు, గౌతముడు మొదలైనటువంటి మహర్షుల్లాగా శంకరాచార్య స్వామి వారు కూడా ఒక మహర్షి కాబట్టే ఇలాంటి అద్భుతమైనటువంటి కావ్యం రాయగలిగాడు. అమ్మవారిని కళ్ళారా చూసినట్లుగా ఆయన అమ్మవారి ఎదుటిగా వచ్చి కూర్చొనుంటే చూస్తూ రాశాడేమో అన్నంత అద్భుతంగా ఈ కావ్యాన్ని చిత్రీకరించారు ఆయన. ఇక్కడ ప్రతిరోజు ఒక అమ్మవారి సౌందర్య వర్ణన చేస్తూ నిన్నటి రోజున అమ్మవారి యొక్క నడుము భాగాన్ని ఆయన వర్ణించారు. చిరం తే మధ్యస్య భవతు కుశలం శైలతనయే. నీ నడుముకి చిరకాలము. ఈరోజు కూడా నడుమునే వర్ణిస్తున్నారైతే ఆ నడుముపై ఉన్నటువంటి మూడు మడతలు ఏవైతే ఉన్నాయో వాటిని వళి అని అర్థం. త్రివలి అంటే మూడు మడతలు, వాటిని వర్ణిస్తూ ఉన్నారు దేవి. ఓం ఆది పరాశక్తి అయినటువంటి ఓ పార్వతీదేవి, సద్య వెంటనే స్విద్యత్ ఘటిత కూర్పాస భిదురౌ. స్విద్యత్ చెమట పట్టుతూ ఉండటం వలన ఘటిత కూర్చబడిన అమర్చబడినటువంటి కూర్పాస రవికెను భిదురౌ చీల్చేస్తున్నటువంటి చింపేస్తూ ఉన్నటువంటివి దోర్మూలే భుజముల యొక్క మూల ప్రదేశమునందు కషంతౌ వరయుచున్నవిను కనక కలశాభౌ బంగారు కలశముల వంటి కాంతి కలిగినటువంటి కుచవు నీ రెండు స్తనములను కలయిత నిర్మిస్తున్న వాడైన తనుభువ మన్మధుని చేత భంగాత్ ఒక పొరపాటు జరగడం వల్ల భంగపాటు వలన త్రాతుం నిన్ను రక్షించడానికి అలమితి సమర్థం అవుతుంది, సరిపోతుంది అని అనుకొని తవ వలగ్నం నీ నడుము పైన త్రివలి లవలీవల్లి బిరివ మూడు లవలీలతలతో ఆ లవలి అనే పేరు గల తీగలతో, వెన్నెల తీగ, లవలి అంటే ఏదో వెన్నెల తీగ అట, వెన్నెల తీగలతో త్రిధా మూడు చోట్ల నద్ధం చుట్టబడినది, చుట్టబ చుట్టబడినట్లుగా చేసి ఉన్నాడు.
అంటే ఇక్కడ ఏమవుతుందంటే, మనం చాలా మందిని చూస్తుంటాం ఇప్పటికీ పల్లెటూళ్ళల్లో, మామూలుగా ఒక తుండుగుడ్డ భుజం పైన వేసుకొని వెళ్తూ ఉంటారు. ఏదైనా బరువు మోయవలసి వచ్చింది అనుకోండి, ఆ కావడి మోయవలసి వచ్చింది, లేకపోతే ఒక బియ్యం బస్తా ఇటువైపు నుంచి తీసి అటువైపు పెట్టవలసి వచ్చింది, ఆ భుజం మీద ఉన్నటువంటి తుండుగుడ్డను నడుముకు కట్టుకొని ఆ బరువును ఎత్తుకుంటారు. కారణం ఏంటంటే అలా బరువు ఎత్తుకున్నటువంటి సమయంలో నడుము నొప్పి వస్తుంది. అలా తుండుగుడ్డతో నడుమును గట్టిగా కట్టుకొని బరువు మోయడం వల్ల నడుముకు బరువు అది ఏమంటారు, నొప్పి రాకుండా ఉంటుంది. కాబట్టి నడుముకి ఒక వస్త్రాన్ని గట్టిగా చుట్టుకొని బరువులు మోస్తూ ఉంటాం. అలా ఇక్కడ కూడా ఏమైందంటే అమ్మవారి యొక్క స్తనములు బాగా విస్తృతంగా ఉండడం వల్ల పెద్దవిగా మన్మధుడు సృష్టించాడట. ఎంత పెద్దవి అంటే ఒకానొక సమయంలో అమ్మవారు వేసుకున్నటువంటి రవికే కూడా పిగిలిపోయేటువంటి పరిస్థితి ఉందట. కుట్ల దగ్గర ఆ పిగిలిపోయి ఆ ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. అరే అమ్మవారు, నేనేమిటి ఇలా అమ్మవారి యొక్క ఆ స్తనములను ఇంత పెద్దవిగా సృష్టించేశానే, నేను నేను తప్పు చేశాను ఇలా చేయడం ద్వారా, కాబట్టి ఏదో రకంగా ఈ తప్పు నేను సవరించుకోవాలి. కుచౌ సద్యస్విద్యత్, కుచవు ఆ రెండు కుచములు సద్యస్విద్యత్, ఆ చెమట పడుతూ ఉన్నటువంటి కూర్పాసభిదురవు, చెమట పట్టడం వల్ల కూర్పాసం అంటే రవిక, అమ్మవారు ధరించినటువంటి రవికను బిదురవు చింపివేస్తూ ఉన్నవి. కషంతౌ దోమూలే, ఈ రెండు చేతులు ఇలా మామూలుగా ఉంచుకోవాలి అని అంటే అవి ఆ చేతులకు ఒరుచుకుంటూ ఉన్నాయి. కనక కలశాభౌ, బంగారపు కలశములు లాగా గట్టిగా ఉన్నాయి. మరి ఇలాంటి తప్పులన్నీ చేశాను నేను అంటే బ్రహ్మదేవుడికి బ్రహ్మదేవుడితో పోటీ పడి ఈయన ఈ పని చేస్తున్నాడు. వాస్తవంగా బ్రహ్మదేవుడు సృష్టించాలి ఏదైనా సృష్టించాలంటే, కానీ మన్మధుడు ఏం చేశాడు, శివుడికి తన పైన కోపం ఉంది గనక ఏదో ఒక విధంగా నేను శివుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి. శివుని యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే అమ్మవారి యొక్క సౌందర్యాన్ని నేను బాగా పెంచిన వాడిని అయితే ఆ పరమేశ్వరుడు ఈ అమ్మవారి యొక్క సౌందర్యాన్ని చూసి ఆయన ఆనందించి, ఆహా, ఇటువంటి సౌందర్యాన్ని కలిగించినటువంటి వాడు మన్మధుడు కనుక ఆయన చిరకాలం చక్కగా ఉండాలని నన్ను అనుగ్రహిస్తాడనే ఉద్దేశంతో బ్రహ్మదేవుడితో పోటీ పడి మరీ అమ్మవారి యొక్క స్తనములను పెద్దవిగా నిర్మించాడు. నిర్మించిన తర్వాత ఆయనకు అర్థమైంది, అరే తనుత్రాతుం భంగాత్, నేనేమో ఇలా చేశానే, ఇవి మరి ఈ సన్నటి నడుము సృష్టించి పెద్ద స్తనములను సృష్టించడం వల్ల ఆ స్తనముల భారంతో ఈ నడుము ఎక్కడ విరిగిపోతుందో అని అనిపించి వెంటనే ఏం చేశాడు, త్రివలి లవలీ వల్లి బిరివ, మూడు వెన్నెల తీగలతో మూడు సార్లు అమ్మవారి యొక్క నడుమును చుట్టేశాడేమో అన్నట్లుగా. అంటే అమ్మవారి నడుమును వెన్నెల తీగలతో చుట్టలేదు, అమ్మవారి నడుము పైన ఉన్నటువంటి మూడు గీతలు ఉన్నాయి చూసారా, ఆ కూర్చున్నప్పుడు ఇలా గీతలు మడతలు పడతాయి, ఆ మడతలు వెన్నెల తీగలతో అమ్మవారి నడుమును గట్టిగా చుట్టేశాడు. ఇంకా భయం లేదు, బరువు ఉన్నా సరే అమ్మవారు మోయగలరు, నడుముకి ఏమి ఇబ్బంది లేదు, నడుము నొప్పి లాంటిది ఏమీ రాదు అన్నట్లుగా ఆయన చేశాడు అని చాలా చక్కటి అద్భుతమైనటువంటి వర్ణన చేశారు శంకరాచార్య స్వామి వారు. తనుభువా అంటే మన్మధుని చేత త్రిదానద్ధం మూడు చోట్ల కట్టబడినది, నద్ధం కట్టబడినది. ఈ వేటి చేత కట్టబడింది? త్రివలి లవలి వల్లిభి, త్రివలి మూడు మడతలు అనే లవలి వల్లిభి. లవలి అంటే ఇక్కడ ఉలవ తీగ అని ఇచ్చారు ఈ పుస్తకంలో. నేను నిఘంటు చూస్తే అందులో వెన్నెల తీగ అని రాస్తున్నారు. అయితే మళ్ళీ ఇదే పుస్తకంలోనే మరొక చోట రాచ ఉసరి ఉసిరిక కాడ అని రాసి ఉన్నారు. సంస్కృతంలో
యాలక తీగ మహోదయ, యాలక తీగని రాశారు మహోదయ మా దాంట్లో.
యాలక తీగల,
ఆ, ఆ, అవును మహోదయ.
అదే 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 ఉండొచ్చు. ఒక పదానికి అనేక రకాలైన అర్థాలు ఉండేటువంటి అవకాశం ఉంది. మొత్తానికి ఒక ఫలాలను ఇచ్చేటువంటి ఒక తీగ ఇది. రాస ఉసిరిక తీ కాడ అని ఇందులో రాయడం కొంచెం నాకు బాగుందేమో అని అనిపించింది. ఎందుకంటే ఉసిరిక చెట్టు ఒక తీగలాగా సాగుతుంటుంది, పైకి చూస్తే మనం ఆ కాయలన్నీ దానికి ఉంటాయి.
ఆ ఉసిరిక కాడ ఏమవుతుందంటే అంత సులభంగా ఊడి రాదు, అంత సులభంగా తెగిపోదు. కాబట్టి ఒక గట్టితనం అనేది ఉంటుంది. అందుకని మన్మధుడు అలాంటి తీగల చేత కట్టాడేమో అన్నట్లుగా ఈ శ్లోకంలో చెప్పడం అనేది జరిగింది. మరి ఈ శ్లోకాన్ని మనము రోజు ఐ వెయ్యి సార్లును వెయ్యి సార్లు స్మరిస్తూ ఐ ఐదు రోజులు ప్రతిరోజు వెయ్యి సార్లు ఈ శ్లోకాన్ని చదివితే తేనె నివేదన చేసి అమ్మవారికి ఈ శ్లోకాన్ని ప్రతిరోజు వెయ్యి సార్లు మనం చెప్పుకోవడం ద్వారా ఇంద్రజాల విద్యను ప్రదర్శించేటువంటి కౌశలం వస్తుంది. నిన్నటి శ్లోకానికి కూడా మనం ఇదే ఫలితాన్ని చెప్పుకున్నాం. ఇంద్రజాలం అనేది ఒక అద్భుతమైనటువంటి విద్య. ఉన్నదాన్ని లేనట్లుగా చూపించడం, లేని వస్తువులను కళ్ళెదుట ప్రత్యక్షం చేయడం, ఇటువంటి అత్యద్భుతమైనటువంటి ఇంద్రజాల విద్యని ప్రదర్శించే గొప్ప కౌశలం అనేది వ్యక్తిలో వస్తుంది అని ఈ శ్లోకం యొక్క ఫలితంగా చెప్పారు. కుచౌ సద్యస్విద్యత్ తటఘటిత కూర్పాసభిదురౌ కశంతౌ దోర్మూలే కనక కలశాభౌ కలయత కలయత తనుత్రాతుం భంగాత్ అలమితి వలగ్నం తనుభువా త్రిధానద్ధం దేవి త్రివలిలవలీవల్లిభిరివ. శ్రీమాత్రే నమః.